హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. మీరు చూస్తున్నారు vr om creations YouTube channel. ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే మీరు బాగా గమనించండి, అనేక డబ్బుకు సంబంధించిన క్లాసులు నిర్వహిస్తూ ఉంటారు ఈ డబ్బు అధ్యాపకులు. అంటే డబ్బు గురించి అవగాహన అనేది కల్పిస్తూ ఉంటారు. డబ్బుని ఏ విధంగా మనము మన జీవితంలోకి ఏ విధంగా ఆకర్షించాలి, ఎట్లా ఆకర్షించాలి అనేసి అనేక వేలకు వేలకు ఫీజు ఉంటాయి. ఎందుకంటే మనం తెలుసుకోవాలంటే కట్టాలి కాబట్టి దాంతో ఏం నేను సంశయము లేదు, దాని గురించి నేను కమెంట్ చేయడం లేదు. ఎందుకంటే అనేక లక్షలు వేలు పెట్టి ఈ యొక్క జ్ఞానాన్ని సముపార్జిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు విద్యా వ్యవస్థ కూడా అట్లే ఉంది కాబట్టి విద్యను మనము అభ్యసించాలంటే కూడా యూనివర్సిటీకి కావచ్చు, కాలేజీకి కావచ్చు, రెగ్యులర్ హై స్కూల్ కావచ్చు, ఎలిమెంటరీ కావచ్చు, పెద్దానికి కూడా మనము డబ్బుతోనే ముడిపడి ఉంది. కాబట్టి ఈ యొక్క డబ్బు అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఇవి క్లాసుల్లో మాత్రమే ఈ యొక్క డబ్బుకు సంబంధించిన విషయాలు చెప్పే దాంట్లో క్లాసుల్లో మాత్రం ఎక్కువ చెప్తూ ఉంటారు. అలాంటిది మనము ఈ యొక్క మీకు మన వ్యూవర్స్కి కొన్ని టిప్స్ని నేను ఇస్తూ ఉంటాను, దాన్ని మీరు పాటించండి. అందులో ప్రధానంగా మనకు ఈ బిర్యానీ ఆకు అనేది ప్రతి ఒక్కరు మీకు తెలిసే ఉంటుంది. ఈ బిర్యానీ ఆకు అనేది ఎందుకు సుగంధభరితమైనటువంటి ఈ యొక్క శుక్రుని సంబంధించింది అన్నమాట. ఇది ఈ శుక్రుని సంబంధించిన ఈ యొక్క బిర్యానీ ఆకుతో ఒక చిన్న కోరికని, మీ కోరిక ఏదైతే ఉందో ఆకు పైన రాసి దాన్ని కొన్ని విధి విధానం పాటించినట్లయితే మీకు మీ కోరిక తొందరలోనే 11 రోజుల్లోనే మీ కోరిక తీరిపోతుంది. ఇది వాస్తవం. నేను కూడా ప్రాక్టీస్ చేసినాను, కొంతమంది దగ్గర ప్రాక్టీస్ చేయించినాను. కాబట్టి మీరు కూడా చేయండి. మీ జీవితంలో డబ్బుకు సంబంధించిన అవకాశాలని, పొందండి. దానికి విధి విధానం ఏమంటే దీనికి ఈ రోజు ఆ రోజు ఏమి లేదు. మీకు కోరిక ఉండాలి, ఆ కోరికకి ఒక బిర్యానీ ఆకుంటే సరిపోతుంది. దాన్ని మీరు ఏం చేస్తారంటే ఉదయం అన్నమాట, ఎప్పుడైనా కానీ చూడండి, ఏ ప్రక్రియ చేసినా మీరు ఉదయం చేయండి, లేదు రాత్రి పడుకునే ముందు చేయండి. ఈ రెండు ప్రక్రియలు ఎందుకంటే ఒకే time, particular time most important. మీరు ఉదయం చేస్తారా, 6 గంటలు చేస్తారా, 6 గంటలకే చేయాలా, లేదు రాత్రి పడుకోవడం 10 గంటలు చేస్తారా, 10 గంటలకే చేయాలి. కంపల్సరీగా 11 రోజులు ఈ యొక్క ప్రక్రియ మీరు చేయాల్సి ఉంటుంది. 11 రోజులు ఎప్పుడైతే మీరు చేస్తారో ఈ కోరిక మీ దగ్గరికి వచ్చేస్తుంది. సింపుల్గా ఏమంటే మీకు 50,000 కావాలి, ఇది పాటించి చూడండి. పాటించి మనం కమెంట్ చేయండి కావాలంటే మీరు. ఎందుకంటే మీరు మనసా వాచా కర్మను ఎప్పుడైతే ఈ యొక్క ప్రకటన చేస్తారో కంపల్సరీగా దీంతో మీకు విజయం మీదే, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఒక బిర్యానీ ఆకు తీసుకోండి. ఆకు తీసుకొచ్చిన తర్వాత, ఎందుకంటే మనము అన్నీ మనం పర్చేస్ చేసినప్పుడు అవి ఎక్కడికంటే తిరిగి వస్తూ ఉంటాయి కాబట్టి దానికి నెగిటివ్ ఆపాదింపబడి ఉంటుంది. కాబట్టి దాన్ని మీరు ఏం చేస్తారంటే గంగాజలంతో శుద్ధి చేయండి. ఆకుని గంగాజలంతో శుద్ధి చేయండి. మీరు ఎటువైపు అయినా కూర్చోండి, తిరిగి అంటే ఉత్తరం వైపు మాత్రమే తిరిగితే, ఎందుకంటే మన ఫ్లో ఎక్కువ ఉంటుంది, ఎలక్ట్రాన్స్ ప్రోటాన్ సూర్యుని యొక్క శక్తి కూడా ఉత్తరం వైపు ఎక్కువ ఉంటుంది. ఇది మీరు బాగా గమనించి చూడండి. మీరు ఇది సైన్స్ పరంగా కూడా ఉంది. కాబట్టి ఉత్తరం వైపు తిరుకునేసి దానిపైన ఆ క్లీన్ చేసినటువంటి బిర్యానీ ఆకు పైన మీ కోరిక, ఇప్పుడు నాకు ఫర్ ఎగ్జాంపుల్ అనుకో ఒక 50,000 రూపాయలు నాకు కావాలి. ఎందుకు కావాలి? ఏదో ప్రాబ్లం ఉంటుంది కదా, ఏదో ఫీజు కట్టడమో లేదు యొక్క ఏదో పర్చేస్ చేయడమో అనేక ఉంటుంది. కాబట్టి 50,000 నాకు కంపల్సరీ కావాలా అన్నప్పుడు ఏం చేయాలా, దానికి మీరు ఆ బిర్యానీ ఆకు తీసుకునేసి ఏ పెన్ అయినా తీసుకోండి, రెడ్ అయినా తీసుకోండి, బ్లాక్ ఒకటి ఇడిచిపెట్టి ఏ కలర్ని తీసుకోండి, ఎల్లో కానీ గ్రీన్ కానీ రెడ్ కానీ ఏదైనా తీసుకునేసి ఆకు పైన రాయండి, నాకు 50,000 రూపాయలు వచ్చినందుకు thank you, నాకు 50,000 రూపాయలు వచ్చినందుకు thank you. ఎందుకంటే ఇది నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మీకు ఏ కోరికను కూడా మీరు ఆ కోరికను దానిపైన రాసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఆ కోరికను రాసి దానికి thank you అనే పదాన్ని 3 సార్లు చెప్పండి. చెప్పిన తర్వాత 11 రోజులు కూడా అదే విధంగా చేయాలి. మీరు రాసిన ఆకు పైన ఎట్లా మీరు రాసిన కాబట్టి ఆకుని 11 రోజులు అదే విధంగా చెప్పాలి ఆ కోరిక. ఎందుకంటే నాకు 50,000 రూపాయలు వచ్చినందుకు thank you, 50,000 రూపాయలు పొందినందుకు కూడా thank you. ఎందుకంటే ప్రజెంటేషన్ ఉన్నా కాబట్టి 50,000 రూపాయలు నేను పొందినందుకు కూడా thank you. ఎందుకంటే 50,000 రూపాయలు మీ గోల్ అనమాట. 50,000 వస్తే మీరు ఏం చేస్తారని మీకు క్లారిటీ ఉంది. ఏముంది, ఏదో పలాని వస్తువు నేను కొంటాను, లేదా ఎవరికో ఇస్తాను, లేదా దాని ద్వారా నాకు అవసరం తీరుతుందని మీకు ఆ క్లారిటీ ఉంటుంది. కాబట్టి దాన్నే ఊహించుకుంటూ మీరు ఈ 11 రోజులు మీరు అదే ప్రకారంగా మీరు ఒక్కసారి మాత్రమే రాయడము, ఆ బాకీ 10 రోజులు కూడా మీరు చెప్పడం అంతే. 50,000 రూపాయలు పొందినందుకు thank you, 50,000 రూపాయలు పొందినందుకు thank you అనే యొక్క పదాన్ని మీరు పదే పదే ఒక 11 సార్లు చెప్పుకుంటే 11 రోజులు అయిపోయిన తర్వాత ఆకుని ఏం చేస్తారంటే ఒక క్యాండిల్ ఒకటి తీసుకోండి. క్యాండిల్ తీసుకునేసి ఆ క్యాండిల్లో ఆ యొక్క పూర్తి దాన్ని కాల్ చేయండి. ఏదైతే మీ కోరిక ఉందో ఆ కోరిక రాసిండా కాబట్టి ఆ బిర్యానీ ఆకు పైన దాన్ని మొత్తం మీరు బూడిద వచ్చే విధంగా కాల్ చేయండి. కాల్చిన తర్వాత ఆ బూడిదని తీసుకునేసి బయట వచ్చి దాన్ని ఊదేయండి. ఎప్పుడైతే మీరు బయట వచ్చి దాన్ని ఊదేస్తారో మీ కోరిక విశ్వంలోకి చేరిపోతుంది. దాన్ని మర్చిపోవాలంటే మీరు ఇంకా మళ్ళీ దాన్ని నాకు 50,000 వస్తుందా సంశయం ఉండకూడదు, మీకు సంశయమే ఉండకూడదు. బయట వచ్చి ఊదేసినారు, మీ కోరిక విశ్వంలో చేరిపోయింది. ఈ 11 రోజులు కాకుండా ఇంకో 10 రోజులు తీసుకుంటే 21 రోజుల్లోగా మీకు 50,000 రూపాయల సంబంధించిన అవకాశాన్ని ఆ యూనివర్సు మీకు తెచ్చిపెడుతుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఈ బిర్యానీ ఆకు సంబంధించిన చిన్న టిక్ మీరు పాటించండి. పాటించి మీకు ఏ కోరిక అయితే ఉందో ఆ కోరికని మీరు పొందొచ్చును. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలంటే కాల్ మీ 4 కాల్ ద్వారా కాల్ చేయండి. Thank you so much. Me Ramamurthy.